హలో అండి అందరికీ, welcome to Hachi's Vlogs. Last వరకు చూడండి, వీడియో చాలా బాగుంటుంది. థంబ్నెయిల్ చూసుంటారు కదా. మార్నింగ్ అయితే దోశ తినేసి మిగిలిన పని అయితే పూర్తి చేసుకుంటున్నాను. మా ఆయన అయితే ఉదయాన్నే చికెన్ మటన్ తెచ్చిచ్చి వెళ్ళిండ్రు. నేనైతే చికెన్కి మ్యాగ్నేట్ చేసి పెట్టిన. మటన్ కొంచెం క్లీన్ చేయాలని చెప్పి అందులో వాటర్ వేసి అలానే పెట్టాను. స్నానం చేసి వచ్చి మటన్ అయితే మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ నేను మటన్ కర్రీని పిచ్చెక్కిస్తా బాబీ ఛానల్ నుంచి చూసి చేశాను. మా ఆయన నాకు ఆ వీడియో పెట్టి ఇలా చేయి అని చెప్పారు. మటన్ కోసం అయితే మసాలా అంతా రెడీ చేసి పెట్టి ఇటుపక్క పలావ్ కోసం అయితే పెట్టుకున్నాను. పలావ్ ప్రాసెస్ అయితే అందరికీ తెలుసు కదా, అందుకే నేను ఇప్పుడు చెప్పట్లేదు. నేనైతే నెయ్యి ఇంట్లోనే తయారు చేసుకుంటాను. నాకు ఇద్దరు పిల్లలు, మేము ఆంధ్ర నుంచి వచ్చాము. చికెన్ కోసం ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకొని అవి అయితే బాగా ఎర్రగా వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఇందులో చికెన్ వేసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టి చికెన్లో వాటర్ మొత్తం బయటకు వచ్చేంత వరకు ఉంచుకోవాలి. చికెన్లో అయితే కరివేపాకు వేసి మరొక రెండు నిమిషాలు మూత పెట్టాను. ఆ తర్వాత మూత తీసి టమోటాలు వేసి టమోటాలు పూర్తిగా మగ్గేంత వరకు స్లిమ్లో పెట్టి ఉడికించుకుంటాను. మీరెలా చికెన్ కర్రీ చేస్తారో కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ అందరు చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఇక్కడ మటన్ కర్రీ కోసం అయితే ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి బాగా ఎర్రగా వేగిన తర్వాత మటన్ వేసుకొని మటన్ మగ్గడం కోసం కొద్దిసేపు మూత పెట్టేసి వదిలేసాను. ఇటుపక్క చికెన్ అయితే ఉడికి వాటర్ వేసేసి ధనియాల పొడి కొబ్బరి పొడి వేసుకొని చికెన్ ఉడికేంత వరకు ఉంచుకోవాలి. ఇక్కడ మటన్ కర్రీ వచ్చేసి ఎనిమిది వందలు, చాలా మంచిగా ఇస్తారు. మీ దగ్గర ఎంత ఉందో కామెంట్ చేయండి. ఆయిల్లో మగ్గిన మటన్ కర్రీలో టమోటా వేసుకొని మరి రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇక్కడ మన చికెన్ కర్రీ అయితే అయిపోయింది. దాంట్లో కొంచెం గరం మసాలా చికెన్ మసాలా వేసుకొని మూత పెట్టేసుకుంటే చికెన్ కర్రీ మొత్తం కంప్లీట్ అయిపోయింది. యూట్యూబ్లో వీడియో చూసి మసాలా తయారు చేశాను. ఆయన మసాలా ఏమో మెత్తగా అయిపోయింది, నా మసాలా ఏమో పొడి పొడిగా ఉంది. ఇక్కడ చికెన్ కర్రీ అయితే అయిపోయింది. కొత్తిమీర వేసుకొని ఇంకా ఆపేయడమే గ్యాస్. మటన్ కర్రీలో కూడా కొంచెం కొత్తిమీర వేసి కొద్దిసేపు మగ్గనివ్వాలి.
మగ్గడం కోసం మూత పెట్టేసి రెండు నిమిషాలు వదిలేయాలి. ఇక్కడ నేనైతే జొన్న రొట్టె చేస్తున్నాను. కొంచెం పిండితోనే రెండు రొట్టెలు బాగా వస్తాయి. మటన్ కర్రీ అయితే మగ్గింది. ఇందులో వాటర్ వేసుకొని ఒక ఐదు నిమిషాలు కుక్కర్ మూత పెట్టేసి వదిలేయాలి. మటన్ కర్రీ అవుతుంటే నేను రొట్టె చేస్తున్నాను. పిల్లలు ఏడుస్తున్నారని పక్కకు వెళ్ళేసరికి రొట్టె అయితే మాడిపోయింది. ఈరోజు నేను ఇంట్లో చేసిన వంటలు చికెన్ కర్రీ, మటన్ కర్రీ, రొట్టె, పులావు. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.